ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
లక్కీ లేడీ పూజా హెగ్డేతో ముచ్చటగా మూడోసారి కాలు కదపడానికి అల్లు అర్జున్ ఓకే అనేసారా? మేడం సార్ మేడం అంతే అని ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ మరోసారి చెప్పడానికి టైం వచ్చేసినట్టేనా? దాదాపుగా అన్ని కుదిరినట్టే అని కొందరు అంటుంటే, అబ్బే విషయం ఇంకా అంత దూరం వెళ్ళలేదు, జస్ట్ టాక్స్ నడుస్తున్నాయని చెప్తున్నారు ఇంకొంతమంది. ఇంతకీ విషయం ఏంటో మీకు అర్థమైందా? సరే, డీటెయిల్గా మాట్లాడుకుందాం పదండి.
Pooja Hegde కెరియర్లో ఎన్ని సినిమాలు చేసినా రాని మాస్ అపీల్ని తెచ్చిపెట్టింది జిగేల్ రాణి సాంగ్. అప్పటి నుండి ఎప్పుడు ఐటమ్ సాంగ్ చేయాలనుకున్నా జిగేల్ రాణి రెఫరెన్స్లను తీసుకుంటున్నారట మేకర్స్. ఇప్పుడు కూడా అలాంటి అవసరం మరోసారి వచ్చేటట్టుంది. అయితే ఈసారి పోటీ కూడా కాస్త కంఫర్ట్ గానే ఉంటుందన్నది ఈ భామ ఫీలింగ్. అందుకు కారణం ఐకాన్ స్టార్ డీజే దువ్వాడ జగన్నాథం అలవైకుంఠపురంలో సినిమాలో కలిసి నటించారు అల్లు అర్జున్ అండ్ Pooja Hegde. స్క్రీన్ మీద వీరి కెమిస్ట్రీ కూడా చాలా బాగుంటుందనే టాక్ ఎప్పటి నుండో వచ్చింది. దానికి తోడు సక్సెస్ రేట్ పరంగానూ కాన్ఫిడెంట్ డిజిట్స్ కనిపిస్తున్నాయి. సో అట్లీ దర్శకత్వంలో అల్లు అర్జున్ నటించే సినిమాలో Pooja Hegde స్పెషల్ సాంగ్ చేస్తారన్నది ఇండస్ట్రీలో ఇప్పుడు వైరల్ న్యూస్. అదే నిజమైతే సినిమాలో మిగిలిన హీరోయిన్లకు ఎంత ఫేమ్ వస్తుందో Pooja Hegde ఒక్క సాంగ్తో అంత ఫేమ్ సంపాదించుకునే ఛాన్స్ పుష్కలంగా ఉంది. పర్ఫెక్ట్ కంబ్యాక్ కోసం ట్రై చేస్తోన్న Pooja Hegde తన ఎదుగుదలకు ఉపయోగపడే ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదన్నది సన్నిహితులు చెప్తున్న మాట. అటు సినిమాలు, ఇటు స్పెషల్ సాంగ్స్ అంటూ మళ్లీ ఫుల్ ఫామ్లోకి వచ్చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ ఒక్కటి క్లిక్ అయినా మళ్లీ రఫాడించేస్తారని కాన్ఫిడెంట్ గా ఉన్నారు నెటిజన్స్.